హాయ్, నమస్తే. Sri Veda kanthi Devotionalకి స్వాగతం. ఇక్కడ అమ్మవారిని చూసారా? ఇది ఎక్కడుంది అంటే వైజాగ్ డిస్ట్రిక్ట్ తగరపు వలస ఊర్లో ఉందండి. తగరపు వలస అంటే వైజాగ్ నుంచి మనం విజయనగరం వెళ్ళే రూట్లో, బైపాస్ రూట్లో ఉందండి. ఎనీ టైం మీరు దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ గేట్లు కానీ తలుపులు ఏవి అడ్డంకులు లేవండి. అమ్మవారిని చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా వచ్చి ఈసారి తగరపువలస గ్రామం వచ్చినప్పుడు దర్శించుకోవచ్చండి. ఇక్కడ ముగ్గురు అమ్మవార్లు కొలువై ఉన్నారండి. ముచ్చటగా అనిపించింది నాకైతే. ఈమె వచ్చి పోలమ్మ తల్లి అండి, పోలమాంబ అమ్మవారండి. సజీవంగా అమ్మవారి రూపాలు కనిపిస్తున్నాయండి ఇక్కడ. సజీవంగా చూస్తున్నట్టే, మనల్ని చూస్తున్నట్టే అనిపిస్తుందండి. నెక్స్ట్ అమ్మవారు ముత్యాలమ్మ తల్లి అండి. అమ్మవారి రూపాలు ఎంతో ముగ్ధ మనోహరంగా సజీవం ఉట్టిపడేటట్టు ఎంత ముచ్చటగా అనిపిస్తుందో అమ్మవారిని చూస్తుంటే. నేనైతే ఎంతో చాలా సరదా అనిపించిందండి నాకు, చాలా సంతోషం అనిపించింది. ఈ అమ్మవారు మరిడమ్మ తల్లి, మరిడమాంబ తల్లి. ముగ్గురు అమ్మవార్లు ఒకే చోట కొలువై ఉన్నారండి. నేను ప్రతిసారి దర్శనం చేసుకుంటున్నానండి, ప్రతి నెల దర్శనం చేసుకుంటున్నాను ఈ అమ్మవార్లని. ప్రతిసారి నాకు కొత్తగానే ఆనందంగానే అనిపిస్తుందండి. మనం చూసే విధానం బట్టి అనిపిస్తుందండి. ఏదైనా మన మనసులోని ఆనందంతో ఉత్సాహంతో అమ్మవారిని చూస్తే అంతే ఉత్సాహం అనిపిస్తుందండి. ఏమీ లేదనుకుంటే ఏమీ లేదండి అక్కడ. నేనైతే చాలా సంతోషించాను. ఇది నేను చూడడమే కాదు, ఇంకా చూడాలని ఎంతోమందికి ఉంటుంది. రావచ్చు, రాలేకపోవచ్చు, ఇక్కడ ఉన్నట్టు తెలియకపోవచ్చు, తెలుసుకుంటారు, చూస్తారు అని నేను వీడియో తీసి పెట్టానండి. ఎన్నిసార్లు వెళ్ళినప్పుడు ఎప్పుడు వీడియో తీయాలన్న ఆలోచన నాకు రాలేదు. నా కళ్ళతో నేను దర్శనం చేసుకున్నాను. అయితే ఈసారి ఎందుకో అనిపించిందండి, వీడియో తీద్దాము, చాలామందికి తెలియదు కదా, చూస్తారు ముగ్గురు అమ్మవార్లు ఒకే చోట ఉండడం. ఇటువైపు వెళ్ళే ఎంతోమంది ఉంటారు కదండి, చూస్తారు, ఆగి చూస్తారు, స్టే అవుతారు కదా. అంటే ఉన్నట్టు తెలిస్తే స్టే అవుతారు, లేకపోతే అక్కడ ఏం లేదనుకుంటారు కదండి. అందువల్ల నేను ఈ వీడియో తీయాలనిపించిందండి, తీసి పెడుతున్నాను. ఈసారి మీరు విజయనగరం నుంచి వైజాగ్ వెళ్ళినప్పుడైనా, వైజాగ్ నుంచి విజయనగరం వచ్చినప్పుడైనా తప్పకుండా దర్శనం చేసుకోండి. విజయనగరం నుంచి వైజాగ్ వెళ్తే రైట్ సైడ్ ఉంటుందండి అమ్మవారు, బైపాస్లో అమ్మవార్లు. అదే వైజాగ్ నుంచి విజయనగరం వచ్చినట్టయితే లెఫ్ట్లో ఉంటుందండి. మధ్యలో హైవే ఉంటుంది, అటు ఇటు.